Jyothi కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ అయిన సొరకాయ గారెల్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దామండి. చాలా ఈజీగా 15 నిమిషాల్లోనే మనకు ఈ స్నాక్ ఐటమ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. దీనికోసం ఒక బౌల్ తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు కొలతతో తురిమిన సొరకాయని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఇంచు అల్లం ముక్క, 5-6 పచ్చిమిర్చి తీసుకోండి. కారం ఉంటేనే బాగుంటుందండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోండి. అలాగే 4 కరివేపాకు రెమ్మలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక గంట సేపు నానబెట్టిన పచ్చిశనగపప్పుని 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనము ఏ కప్పు కొలతతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పు కొలతతో బియ్యపిండి తీసుకోవాలండి. అదేనండి రైస్ ఫ్లోర్ అంటాం కదా, అలాగే బియ్యపిండి తీసుకోండి. పొడి బియ్యపిండేనండి, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, అదైనా సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యపిండి, ఈ సొరకాయ తురుము ఇవన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోండి. సాధారణంగా మనకు ఇందులో వాటర్ అవసరం అనేది తక్కువే పడుతుందండి. బాగా లేతకాయ అయితే గనక వాటర్ వేసే అవసరం ఉండదు. కొంచెం ముదిరితే కనుక వాటర్ శాతం తక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ అయితే ఒకేసారి ఎక్కువగా వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కొంచెం ఇలా చిలకరించుకోవాలండి. ఇలా వేస్తే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేయకండి. వాటర్ ఎక్కువ వేశారంటే కనుక మనకి గారె అనేది కరెక్ట్గా రాదండి, గుర్తుపెట్టుకోండి. మనము చపాతీ పిండి కలుపుతాం కదా, అలా కలుపుకోండి. ఇప్పుడు మనము ఉప్పు చెక్ చేసుకుందామండి. కారం అంటే ఇందులోనే మనము కూర కారం ఏమి వేయమండి, పచ్చిమిర్చి తప్పితే ఇంకేమీ వెయ్యము. ఉప్పు చెక్ చేసుకుందాము. కొంచెం ఉప్పు తగ్గిందండి. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేశాను. ఉప్పు వేసిన తర్వాత ఈ ఉప్పు అంతా ఈ పిండికి బాగా పట్టేట్టుగా కలుపుకోండి. ఉప్పు ఒకేసారి ఎక్కువ వేయకండి, తక్కువే వేసుకోండి. కావలిస్తే కనుక మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మొత్తం ఉప్పు వేసిన తర్వాత పిండి అంతా మళ్ళీ బాగా కలుపుకుని ఒక పక్కన పెట్టుకోండి. వెంటనే మనము గారె వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఇప్పుడు ఆయిల్ కవర్ ఒకటి తీసుకోండి. దాంట్లో ఆయిల్ కవర్కి చేతికి ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత పిండిని తీసుకోండి. ఇలా చిన్న నిమ్మపండు అంతా సైజులో తీసుకుని చూడండి, ఇలా తీసుకుని ఈ కవర్ పైన పెట్టి ఇలా వత్తండి. ఇగోండి, ఈ సైజులో చేసుకోండి. మరీ మందంగా చేయకండి, అలా అని మరీ పలచగా చేయకండి. ఇలా మధ్యలో ఇలా చిల్లు పెట్టారనుకోండి, మనకి గారె అనేది రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, ఇలాగేనండి చేసుకునేది. చూడండి, ఇలా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి చూపిస్తాను చూడండి. చేతికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఒక పిండి ముద్ద తీసుకోండి. ఇలా చేత్తో తట్టండి.
మధ్యలో ఇలా చిల్లులాగా పెట్టండి. గారె అంటామండి మనం. ఇలా చిల్లులా పెట్టామనుకోండి గారె రెడీ అయిపోతుంది. చిల్లు లేదనుకోండి దాన్నే అప్పాలంటారండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ సొరకాయ గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఒకటి వేసిన తర్వాత ఇది పైకి వస్తుందండి. పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకోండి, గుర్తుపెట్టుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకోండి. ఒక నిమిషం పాటు వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక పక్కకు తిప్పుకోండి. రెండో వైపు కూడా ఇంకొక నిమిషం పాటు వేయించండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకోండి. హై ఫ్లేమ్ పెట్టారనుకోండి బయటికి బాగా వేగుతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయండి. అందుకని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇవి వేసుకోండి. సొరకాయ గారు ఒకటి వేసి అది పైకి తేలిన తర్వాత అప్పుడే రెండోది వేయండి. ఇలా మొత్తం పిండంతా చక్కగా గారెల్లా వేసుకోండి. ఆ మధ్యలో చిల్లు లేకుండా వేశారనుకోండి వాటినే అప్పాలంటారండి. మీ ఇష్టం అండి, మీకు ఎలా వీలుంటే అలా వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నా ఇవి చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుంటాయండి. టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటాయి. స్నాక్ ఐటెంగా తింటే కనుక అదిరిపోతుంది. చూడండి చక్కగా ఎంత బాగా వేగాయో చూడండి.